Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. వెల్, ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. కొంచెం అటు ఇటుగా టైమింగ్స్ చేంజ్ అయినా కానీ వీడియో అయితే పెట్టాలని ట్రై చేశాను. అండ్ ఒక్కొక్క రోజు 5కి లేచినా 4, 4:30కి కూడా నాకు మెలకు వచ్చేస్తూ ఉంటుంది. సో లేచిన వెంటనే బ్రష్ అంతా చేసేసుకొని కిందకి వెళ్ళైతే పువ్వులు కోసుకొచ్చుకుంటాను. ఎక్కువేం కోసుకోను, because నాకు నా మందారాలు అవన్నీ ఆల్రెడీ ఉంటాయి. బట్ చిన్న చిన్న విగ్రహాలకి ఏమైనా పెట్టుకోవాలంటే మందార పువ్వు మొత్తం కవర్ అవుతుంది కాబట్టి తెచ్చుకుంటా. సో ఫస్ట్ థింగ్ కాసేపు స్కై చూస్తూ ప్లెజెంట్గా అనిపిస్తూ ఉంటుంది. నేను ఎటువంటి డీటాక్స్ డ్రింకులు, హెల్త్ డ్రింకులు ఏమీ తాగడం లేదు. నార్మల్గా నిద్ర లేవడం ఇదే చేస్తున్నాను. దాహంగా అనిపిస్తుంది కాబట్టి వాటర్ అయితే తాగుతాను. Because night పడుకున్న తర్వాత మనం ఏం తాగం కాబట్టి లేచిన తర్వాత కొంచెం వాటర్ అయితే తాగుతాను బ్రష్ అంతా చేసి. యూజువల్గా నా డైలీ రొటీన్లో ఏమున్నా లేకపోయినా first thing in the morning పాల మీద ఈ మీగడ తీసి స్టోర్ చేసుకోవడం. సో మరి స్టోర్ చేసుకోవడం అన్న గిన్నె చూస్తే ఖాళీ అనుకుంటున్నారా? ఎవ్రీ వీక్ ఈ బుధవారం నెయ్యి చేస్తే మళ్ళీ బుధవారానికి గిన్నె నిండిపోతుంది. ఇన్ కేస్ బుధవారం కనుక చేయకపోతే సాటర్డే స్కూల్ ఉండదు కాబట్టి ఆ రోజు నిదానంగా చేసుకుంటాను. సో 7 to 10 days మధ్యలో గీ అయితే అవుతుంది. సో ఇప్పుడైతే మరి దేవుడికి పూజ అన్నీ అయిపోయాయి. ప్రణవికి ఈరోజు lemon rice, carrots and apple pack చేశాను 10 o'clock బ్రేక్లో తినడానికి. బస్లో తినడానికి బిస్కెట్స్. తనని డ్రాప్ చేసి బస్ ఎక్కించేసి వచ్చిన తర్వాత ఈ పైన సెక్షన్లో ఈ కిందది మెస్సీగా అయిపోయింది. Because 1 month నుంచి కిచెన్ని అందరం హ్యాండిల్ చేస్తున్నాము, ఏం గ్రాసరీ ఉన్నాయో తెలియదు అని చెప్పి చేయడం లేదనమాట. సో కోలిన్ వేసి ఆ గ్లాస్ అంతా క్లీన్ చేసుకుని తర్వాత రీఫిల్ చేయాల్సిన కంటైనర్స్ అన్నీ రీఫిల్ చేసుకుంటూ మొత్తానికైతే నువ్వులు మన పల్లీలు సపరేట్గా వేయించి బెల్లంతో పాటు అది గ్రైండ్ చేసి ఈ విధంగా అయితే నువ్వులు పల్లి లడ్డు చేశాను. 39 to 40 అయ్యే చిన్నదైంది 40 అవుతుంది. సో కొన్ని మా తమ్ముడికి అండ్ మా ఇంట్లోకి మేము ఉంచుకున్నాం అనమాట. ఇక్కడ లంచ్కి అయితే నేను వెల్లుల్లిపాయ పప్పులుసు చేసి పప్పు కొంచెం తీసి పక్కన పెట్టాను, అప్పడాలు కూడా వేయించాను అనమాట. చిక్కుడుకాయ ఉంటుంది కదా, అది ఉడికించి పెట్టా. మా అత్తయ్య గారు దాంతో చిక్కుడుకాయ బెల్లం పెట్టి కూర ట్రెడిషనల్ స్టైల్లో వాళ్ళకి నచ్చినట్టు చేస్తారు. ఇది మీషోలో తెప్పించాను. చెక్కలు చేయడానికి నాకు చేత్తో పర్ఫెక్ట్గా ఈవెన్గా రాదు, నాకు అలా ఫింగర్ ప్రింట్స్ పడితే చేతి చెక్కలు తిన్న ఫీలింగ్ ఉండదన్నమాట. అందుకని సో 300 చేంజ్ అలా పడింది. మీరు చూస్తూ ఉంటే మీకు మంచి డీల్లో దొరుకుతుంది. సో ఒక పావు గ్లాస్ రైస్ ఫ్లోర్ తీసుకుని మధ్యాహ్నం ఈ విధంగా చెక్కలు అయితే చేశాను. పెసరపప్పు అండ్ నువ్వులు యాడ్ చేసి కొంచెం నానపెట్టుకున్నాను పెసరపప్పుని ముందుగానే, చేద్దాము అన్న ఆలోచన ఉంది కాబట్టి. సో స్కూల్కి ఏదైనా ఇవ్వాలనుకున్నప్పుడు ఆ లడ్డు ఈ రెండు చెక్కలు పెట్టేస్తే బస్ స్నాక్ కిందైనా తినేస్తుంది, లేదా ఇంటికి వచ్చైనా తింటుంది అని. ఇక్కడ నేను మీకు మల్టీ మిల్లెట్ నూడిల్స్ చూపిస్తున్నాను. మొన్న ఆయిల్ మిల్కి వెళ్ళినప్పుడు గానుగకి నేను కొబ్బరి నూనె, ఆముదం అలాంటివన్నీ అక్కడే తెచ్చుకుని ఏదైనా ఆయిల్ తయారు చేసుకుంటూ ఉంటా ఇంట్లో. సో అక్కడ చూస్తే వాళ్ళ దగ్గర డిఫరెంట్ మిల్లెట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సో మల్టీగ్రెయిన్ మిల్లెట్ నూడిల్ అని ఉంది. అసలు నేను మ్యాగీ అవేమి ఇంట్లో నేను అవాయిడ్ చేసేసా కంప్లీట్లీ. పోన్లే పాపం వాళ్ళకి చిన్నపిల్లలందరినీ చూసి క్రేవింగ్స్ ఉంటాయి కదా, మిల్లెట్ నూడిల్స్ ట్రై చేద్దామని తెచ్చాను. నాకు తెలియలేదు ఇందులో ఒక ఇది ఇస్తాడని, అది వెనకాల చదివాను అనమాట మీతో వీడియో షూట్ చేస్తున్నప్పుడు. సో మ్యాగీ మసాలా పౌడర్ లాంటి మసాలా పౌడర్ ఇచ్చారు, బట్ దాంట్లో అజినోమోటో యాడ్ చేసింది. డైలీ తినకూడదు అది, once in a while okay, కానీ అదేం చేస్తుందంటే స్ట్రీట్ ఫుడ్ని తినాలి అన్న క్రేవింగ్స్ని పెంచుతుంది అనమాట పిల్లల్లో. అండ్ అది మంచిది కూడా కాదు, ఎస్పెషలీ గర్ల్స్ ప్యూబర్టీ తొందరగా వచ్చేస్తుంది కదా ఈ రోజుల్లో. అందుకని ఇక్కడైతే నేను మంచిగా చూడండి ఒక పెద్ద క్యారెట్ తీసుకుని ఇలా జూలియన్స్ అంటారా స్ట్రిప్స్ అంటారా వీటిని తెలియదు నాకు కరెక్ట్గా, మంచిగా కట్ చేశాను. Cabbage and onions. ఎందుకు వెజ్జీస్ యాడ్ చేశానంటే ఎంత అది మల్టీ మిల్లెట్ అయినా కార్బ్సే కదా, it's like simple carbs. కాకపోతే మనకి ఇన్సులిన్ స్పైక్ అవ్వడం అనేది ఫాస్ట్గా జరగదు రెగ్యులర్ రైస్కి పోలిస్తే. బట్ వెజ్జీస్ యాడ్ చేయడం వల్ల మనకు కూడా ఒక మదర్కి ఆ పోన్లే ఏదో ఒక రూపంలో పొట్టలోకి వెళ్తుంది వెజిటబుల్ అని మనం అనుకుంటాము. బట్ నెక్స్ట్ టైం నుంచి సాస్ వేయకుండా చేస్తేనే మిల్లెట్స్ కొనని మా హస్బెండ్ చెప్పారనమాట. I mean noodles కొను అని. అంత మంచిగా ఆలోచించినప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా సోయా సాస్లు ఇవి ఎందుకు అని అంటే ఇంట్లో ఉన్నవి అవగొట్టేయాలి కదా టైప్లో వేసాను అన్నాను అనమాట. సో వాళ్ళు ఇచ్చిందే నేను యాడ్ చేశాను. జస్ట్ ఒక normal spoon soya sauce and కొంచెం మ్యాగీ హాట్ అండ్ స్వీట్. అది ఎప్పుడు నాకు సాస్ కొనుక్కోవడం చేత కాదు తెలుసా, హాట్ అండ్ స్వీట్ కొనేస్తుంటాను, నాకు అస్సలు చికాకుగా అనిపిస్తుంది. అదే అడ్జస్ట్ చేశాను. బట్ ఇది మంచిగా ఒక ఫ్యామిలీ ఆఫ్ 4 ఉన్నారనుకోండి, ఎక్కువ వెజిటబుల్స్ యాడ్ చేసుకొని ప్యాకెట్ చేసుకుంటే మీకు ఒక డిన్నర్ కింద ఆర్ బ్రేక్ఫాస్ట్ కింద అయినా అయిపోతుందండి. అండ్ యూజువల్గా మనం మైదాది అనుకోండి ముద్ద ముద్దగా అనిపిస్తుంది ముట్టుకుంటే స్టిక్కీగా, ఇది అలా లేదు. నేను వాటర్ బాయిల్ చేసేటప్పుడు పించ్ ఆఫ్ సాల్ట్, ఆయిల్ కూడా యాడ్ చేశాను. సో అండ్ వాటర్ స్ట్రెయిన్ చేసి చల్ల వాటర్ కింద కూడా పెట్టాను అనమాట, ఓవర్ కుక్ అవ్వకూడదు అని చెప్పి.
స్ట్రీట్ ఫుడ్ ఎందుకు నచ్చుతుందంటే హై ఫ్లేమ్లో పెట్టి ఆ ఓక్లో వాళ్ళు ఫట్ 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 వేస్తూ ఉంటారు దాన్ని. సో నేను అదే పని చేసా. ఇక్కడ స్ప్రింగ్ అనియన్స్, క్యాప్సికమ్ ఉంటే ఇంకా ఫ్లేవర్ఫుల్గా ఉండేది అనిపించింది. బట్ ఇంట్లో ఉన్న వాటితోనే చేద్దాము, అనవసరంగా జెప్టోలు స్విగ్గీలో మా అమ్మాయి ఎయిర్ పక్కన పడేసే ఇంగ్రీడియంట్స్ వేయకూడదని డిసైడ్ అయిపోయా. చక్కగా ఈ విధంగా సాటే చేసిన తర్వాత, స్టిర్ ఫ్రై అయిన తర్వాత ఇలా మనం పక్కన బాయిల్ చేసి పెట్టుకున్న నూడిల్స్, మసాలా పౌడర్, సాసెస్ అన్నీ యాడ్ చేసి మంచిగా ఒక గుడ్ మిక్స్ ఇచ్చి తినగలిగే అంత సిజ్లింగ్ హాట్లో నూడిల్స్ని సర్వ్ చేసేసాను. మీరు ఇంకా కావాలంటే దీని మీద పచ్చి ఉల్లిపాయలు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో పిల్ల తినే విధంగా ఉండాలి కాబట్టి నేను సింప్లిఫైడ్ స్టైల్లో చేసా. సో మా ఫాదర్ ఇన్లాకి ఏంటంటే ఇలా స్పైసీ థింగ్స్ కానీ ఇట్లాంటివి సరదాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ నన్ను అంటారు ట్రెడిషనల్ వంటల కంటే నువ్వు ఇట్లాంటివే బెటర్గా చేస్తావు అని. సో ఈవినింగ్ నిన్న స్నాక్ కింద అయితే ఇది చేశాను. ఆ బిట్ని నేను ఎక్కడ యాడ్ చేయాలో తెలియక ఇవాళ వీడియోలో యాడ్ చేశాను. యాక్చువల్ షార్ట్ పోస్ట్ చేద్దాం అనుకున్నాను కానీ నాకు ఇది షార్ట్లో పెట్టేంత రెసిపీయా అనిపించింది. మీరు కామెంట్ చేయండి, షార్ట్స్ పెట్టచ్చా రెగ్యులర్గా లేదా అని చెప్పి చూస్తాను నేను కూడా. కొంచెం నాకు సాసెస్ ఎక్కువే అని అనిపిస్తుంది ఇప్పుడు వీడియో చూస్తే. వెల్, మొత్తానికైతే స్నాక్స్ కింద ఇది ఒక healthy option once in a month. మా ఇంట్లో కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట. ఏదైనా once in a month ice cream కానీ తను తినకూడనివి అన్నీ ఒక లిస్ట్ ఉంది, ప్రణవ్యకు కూడా తెలుసు డాక్టర్ చెప్పినవి, కోకోనట్ వాటర్ అలాంటివి ఏం లేదు. కోల్డ్ తొందరగా వచ్చేస్తుంది అనమాట. ఏ ఫుడ్ ఎలర్జీయో మనము చూసుకుని అకార్డింగ్లీ అది ప్రొసీడ్ అవ్వడం బెస్ట్ కదా. సో ఒక అండర్స్టాండింగ్లో నడుస్తూ ఉంటుంది ఫార్ములా ఇంట్లో మొత్తానికి. వెల్, తప్పకుండా మీరు ఏదైనా మీ ఇంటి దగ్గరలో మిల్లెట్ నూడిల్స్ దొరికితే ట్రై చేయండి. ఈ స్లర్ప్ ఫామ్ అవి మరి నాకు తెలీదు, ట్రై చేయాలని అనుకోలేదు నేను ఎప్పుడు. సో నాకెందుకో ఇక్కడ వాళ్ళు చెప్పారు మా సెల్ఫ్ తయారీ ఏనండి ఇది అని. సో అందుకని అది ట్రై చేశాను. చూడాలి ఇంకెప్పుడైనా స్లర్ప్ ఫామ్ వాళ్ళవి ఎలా ఉంటాయి. మీరు ఎవరైనా ట్రై చేస్తే చెప్పడం మర్చిపోకండి. అది ఇవాళ వీడియో. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేయండి. కొంచెం టైమింగ్స్ అటు ఇటు అయినా ఫాలో చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ లైక్స్, మీ కమెంట్స్ నాకు చాలా వాల్యుబుల్. అండ్ మన ఛానల్ ఒక 6-7 ఇయర్స్ అవుతుంది అనుకుంటా, 6 ఇయర్స్. నా కూతురు 9 మంత్స్ ఉన్నప్పుడు నేను స్టార్ట్ చేశాను. The very first few Telugu YouTubers ఇలా డైలీ వ్లాగ్స్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అందులో ఆ ఫస్ట్ జనరేషన్లో ఉంటాం అనమాట నేను, పల్లవి. సో <clears throat> మీ యొక్క ఆదరణ మా అందరికీ కావాలి, ఎంకరేజ్ చేయండి. మేము అప్పటి నుంచి ఒకే ప్యాటర్న్లో చేయడం వల్ల అనుకుంటా గ్రోత్ లేదు, బట్ we feel that మేము కొంచెం అదే డిగ్నిటీ మెయింటైన్ చేస్తున్నాము అని చెప్పి. సో తప్పుగా ఏమైనా అనుంటే క్షమించండి. That's all for today. Don't forget to subscribe if you're watching for the first time. Thank you very much. See you in another video.